దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరమునంట దేవుని యొక్క మాటలు వినాలని వాక్యం సెలవిస్తుంది. అంటే మాట వినటము ఎంతో శ్రేష్టం. నీ మాట వింటే నాకు ఎంతో శ్రేష్టము, లేకుంటే ఎంతో కష్టమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాల సమయంలో గనక ఒక నిర్ణయం తీసుకుని, ప్రభువా ఇంతవరకు నేను ఎవరు చెప్పినా నేను వింటలేదయ్యా, ఇదిగో నేను నీ మాటలు విని ఆ శ్రేష్టమైనటువంటి భాగ్యాన్ని నేను దక్కించుకుంటాను ప్రభువా అని నిజంగా మనం అడిగినట్లయితే దేవుడు నిజంగా మన మొర్ర ఆలకిస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఒకవేళ గనక నువ్వు దేవుని యొక్క మాటను గనక వినకపోయినట్లయితే, దేవునికి నువ్వు విధేయత చూపించకపోయినట్లయితే, దేవునికి నువ్వు విరోధంగాను అవిధేయతగాను నువ్వు జీవించినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఒక రాజు గురించి మనకు తెలుసు కదా. మరి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మాకు ఎవ్వరు అవసరం లేదు, మాకు రాజే కావాలి, దేవుడు కూడా వద్దు, మాకు రాజే కావాలన్నప్పుడు నిజంగా గార్ధాబములు వెతుక్కుంటాకు వచ్చినటువంటి వ్యక్తి అయినటువంటి సౌలు దేవుడు ఎన్నుకున్నాడు నిజంగా. అయితే దేవుడు మనల్ని కూడా ఎన్నుకుంటాడు. ఆ ఎన్నుకున్నప్పుడు ఆ ఎన్నికని మనం నిలబెట్టుకోవాలి. లేదంటే ఈ లోకం వైపు మనం తిరిగినట్లయితే లోకము మనల్ని పడగొడుతుంది. లోకం అంటే దుష్టుని యొక్క చేతిలో ఉన్నది, సాతానుగాడి యొక్క ఆ మహిమల్లో పడవేస్తుంది మనల్ని. ఇదిగో సౌలు గారు కూడా దేవుని యొక్క మాట వినకుండాని ఏం చేశాడు చూడండి. మొదటి సమూయేలుకు రాసినటువంటి గ్రంథంలో 15వ అధ్యాయము 22 వచనం చూస్తే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు. అంటే ఒక దైవ సేవకుడు దేవుడు వాక్యము ద్వారా, వాక్యము రూపంలో ఆయన ఉన్నాడు మన దగ్గర, వాక్యం ఆయన ఉన్నాడు కదా. ఇదిగో ఒకడు తాను సెలవిచ్చిన ఆజ్ఞలను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించును. ఏదైతే దేవుడు మనకి సెలవిచ్చాడో, నా మార్గంలో మీరు నడుచుకోండి, ఇదిగో నేను వచ్చేటువంటి రెండో రాకడ అతి సమీపంలో ఉన్నది, మీరు సిద్ధపాటు కలిగి జీవించండి అని దేవుడు ఎప్పుడైతే మనల్ని హెచ్చరిస్తున్నాడో అప్పుడు మనం దేవుని యొక్క మాటలు మనం వినాలి. అది దేవునికి సంతోషం అంట. ఒకడు గైకొన్నటువంటి మాటలు వినటం వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించటం వలన ఆయన సంతోషించిన. నువ్వు ఎంత ఇచ్చినా సరే పాపములో మునిగిపోతున్నావు, మన యొక్క మాట తీరు మారట్లేదు, మన ప్రవర్తన మారట్లేదు, మన చూపులు మారట్లేదు, కానీ దేవునికి నువ్వు బలులు అంటే లేకపోతే కానుకలు ఏదైనా సరే ఇచ్చేస్తున్నావు, దానివల్ల ఉపయోగం ఉన్నదా? ఈ ఉదయకాల సమయంలో కనుక దేవుని మాట వింటే మన జీవితాలను మారుస్తాడు దేవుడు. దేవుని యొక్క మాటకు కనుక లోబడినట్లయితే మన పరిస్థితులు మారుస్తాడు, ఉన్నతమైన స్థితిలో ఆయన పెడతాడు. ఎవరైతే ఆయన మాటకి లోబడి ఉంటారో చూడండి, అందుకే ఆయన అంటున్నాడు, ఆలోచించము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు. బలులు అర్పించుట కంటే ఆయన ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో, దొంగతనం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, పొరుగువానిది ఏది కొని ఆశించొద్దు, నిన్ను వలని పొరుగువాని ప్రేమించాలి, ఇదిగో తల్లి తండ్రుల్ని సన్మానించాలి, ఇదిగో ఆయన తప్ప మరి దేనిని మనం కొలవకూడదు. కానీ ఈ దినాల్లో చూసుకున్నట్లయితే ఆజ్ఞ అతిక్రమం పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణం అంటున్నాడు కదా. ఆజ్ఞను అతిక్రమిస్తున్నాం, దేవుడు కాకుండా ఇదిగో అన్య దేవతల తట్టు తిరుగుతున్నాం మనము కూడా క్రైస్తవులుగా దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తూ. ఎందుకనంటే దేవుని కంటే మరి ఏది ఎక్కువగా మనం ప్రేమించకూడదు. అది నువ్వు ఎక్కువగా ప్రేమించినట్లయితే అది విగ్రహారాధన అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సోదరి సోదరులారా, ఆజ్ఞలను గైకొనుట కంటే ఆజ్ఞలను గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞను కనుక మనం గైకొన్నట్లయితే ఆయన సంతోషిస్తాడు. ఆయన సంతోషించినట్లయితే మనకెంత ఎన్ని కార్యాలు చేస్తాడండి. ఈ లోకంలో చూసుకున్నట్లయితే ఒక యజమానుడి దగ్గర మనం పనిచేస్తున్నప్పుడు మన యజమానుడిని సంతోషపరచాలని ఎన్నో పనులు చేసేస్తూ ఉంటాము, ఏదో ఇస్తాడు ఇస్తాడని. మరి దేవాతి దేవుని దగ్గర నమ్మకమైనటువంటి దాసులుగా మనం పనిచేసినట్లయితే పరలోక భాగ్యాన్ని ఇస్తాడండి. ఈ లోకంలో అయితే ఏమి పట్టుకుని వెళ్ళలేం, ఎవరేమిచ్చినా కొంతవరకే. కానీ దేవుడు గనక ఆయన్ని సంతోషపరిచినట్లయితే, ఇదిగో ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవుని యొక్క మాట వినుట శ్రేష్టమండి. ఆ శ్రేష్టమైనటువంటి ఆ భాగ్యాన్ని, అవకాశాన్ని మనం దక్కించుకున్నట్లయితే దేవుడు ఎంత సంతోషిస్తాడండి. తన బిడ్డలు సంతోషంగా ఉండటమే ఆయనకు కావాల్సింది. కానీ మనం ఆయన్ని బాధపరుస్తున్నాం, గాయపరుస్తున్నాము. మరలా ఆయన యొక్క గాయాల్లో మనం వేలు పెట్టి మరలా ఆయన గాయాలు రేపేవారుగా ఉన్నాం. సిలువును ఆయనకు మరలా బాహాటంగా వేసేవారుగా ఉన్నాం మనం. ఆ విధంగా మనం ఉండకూడదు. ఇదిగో మనమంతా ఆయన మాట వినుట, ఆయన ఆజ్ఞ గైకొనుట శ్రేష్టము అంటున్నాడు. తిరుగుబాటు చేయుట, సోది చెప్పుట ఏను పాపముతో సమానము. దేవుని యొక్క మాట వినకపోతేనంట ఇదిగో తిరుగుబాటు చేయుట సోది చెప్పుటతో సమానమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మూర్ఖతను అగపరుచుట మాయా విగ్రహము దేవతలను పూజించుటతో సమానము. మాయా విగ్రహములను దేవతలతో పూజించుటతో సమానం అంటున్నాడండి. దేవుని యొక్క మాట వినకపోతే, దేవుని యొక్క మార్గంలో నడకపోతే, దేవునికి విధేయత కలిగి మనం జీవించకపోతే, నువ్వు దేవుని యొక్క మాట వినుటూ దేవుని యొక్క మార్గంలో నువ్వు నడుచుకున్నట్లయితే ఇదిగో ఆయన్ని ఆరాధించేవాడిగా ఉంటావు. ఆజ్ఞ మనం అతిక్రమించకూడదు, ఆజ్ఞకు లోబడాలి. అప్పుడు ఆయన సంతోషిస్తాడు. ఆయన గనక సంతోషపరిచినట్లయితే ఇదిగో అందుకే కదా మోషే గారు నా ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి వాడు ఆయన అన్నాడంటే ఎంత సంతోషం పరిచాడు ఆయన. మరి మనల్ని మన గురించి దేవుడు సాక్ష్యం చెప్పాలి కదా. దేవుని ఎదుట మనం ఒక మంచి సాక్షులుగా నిలబడాలంటే బలులు అర్పించటం కాదు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రసంగి గ్రంథం కూడా, ఇదిగో బలులు అర్పించటం కంటే దేవుని యొక్క బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలులు అర్పించటం కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. మనం ఆలకించాలండి దేవుని యొక్క మాటలు. ఆలకించినట్లయితే ఇదిగో దేవుడు ఆ శ్రేష్టమైనటువంటి ఆ విలువైనటువంటి ఆ భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, నీ మాట వింటే మాకెంతో శ్రేష్టం ప్రభా. ఇదిగో తండ్రి, నీ ఆజ్ఞల ప్రభ మేము గైకొని ప్రభా నిన్ను సంతోషపరిచే విధంగా మమ్మల్ని ఆస్వాదించమని. ఇదిగో తండ్రి, ఎంతవరకు నీ మాట వినలేకుండా ఉన్నామేమో ప్రభా, పెడచెవిని పెట్టామేమో ప్రభా. ఇదిగో దేవా, ఇకనైనా సరే నీ మాట వింటూ ప్రభా నీకు లోబడి నీకు ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.